జై కోలేరమ్మవు తల్లి సర్వమంగళ మాంగల్యే శివే సర్వార్థసార్ధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే రమ్మే జగన్మాత జగజ్జనని జగదీశ్వరి శాంభవి భైరవి అమ్మ తల్లి శక్తి స్వరూపిణి అమ్మల అమ్మలకన్నమ్మ ముగ్గురమ్మల మూల కంచి కామాక్షి మధుర నీరాక్షిని కాశీ విశాలాక్షి వెంకటగిరి కోలేరమ్మ తల్లి ఓం నమో నిత్యానందకరి వరామికరి సౌందర్య రత్నాకరి ముఖూతాచల గౌరపా ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళయాచల వృషపా మాతాన్న పూర్వేశ్వరి వెంకటగిరిలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి వెంకటగిరి గ్రామశక్తి అయినటువంటి కోనేరమ్మని ఆరాధిస్తారు అభిమానిస్తారు అనునిత్యం ఆమెని పూజిస్తారు ప్రార్థిస్తారు అటువంటి రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కోలేరమ్మ తల్లి మందిరం ఉన్నటువంటి ఈ ఊర్లో గత ఆరు నెలల నుంచి ఆర్టీసీఎం అలాగే ఇక్కడ స్థానికులైనటువంటి మన రమేష్ గారు రత్నం గారు మరికొందరు ఆరు నెలల నుంచి ప్రతి వేస్తవా క్రమం తప్పకుండా కూడా ఏంటంటే అన్నదాన కార్యక్రమానికి చిన్న దాని ఆపే మంచి ఒక ఉంది వెంకటగిరి చరిత్రలో సువర్ణపుటాక్షరాలతో లిఖించుకోదగిన అమ్మవారు ఎవరైనా ఉన్నారంటే అది వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి అలాగే ఏంటంటే మనకి ఇక్కడ కలేలమ్మ సందులో వెలసి ఉన్నటువంటి కలివేలమ్మ తల్లి ఈ రెండు మందిరాలకి వెంకటగిరి చరిత్రలో చాలా ప్రామాణ్యం చాలా ప్రాముఖ్యత సంతరించుకున్న ఆలయాలు వెంకటగిరి కళ్యాలమ్మ తల్లి అలాగే వెంకటగిరి పోలేరమ్మ తల్లి ఆలయం ఈ పోలేరమ్మ తల్లి ఆలయం దగ్గర గత ఆరు నెలల నుంచి ఆర్టీసీ వారు మన రత్నం గారు అలాగే ఏంటంటే స్టాంప్ పేటర్ రమేష్ గారు మరి తగ్గిన సోదరులందరూ కూడా ఏంటంటే క్రమం తప్పకుండా ప్రతి బేస్తవారం పోలేరమ్మ భక్త బృందం పేరిట అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు వాళ్ళకి నేను ప్రత్యేక ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఈ ప్రోత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఈ పోలేరమ్మ తల్లి భక్త బృందాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అనుకోకుండా ఆకస్మికంగా పోయిన వారం ఏంటంటే వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు అది కూడా ఈ మందిరం దగ్గర అప్రోచ్ అయ్యారు గుడి దగ్గర అప్రోచ్ అయ్యి ఈ వారం మీరు అన్నదాన కార్యక్రమం చేయండి అంటే కౌచచార ట్రస్ట్ రూపొందించి నేను ఈరోజు ఏంటంటే ఈ అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం తిట్టారు ఇది చాలా మహత్తర కార్యక్రమం వెంకటగిరి చరిత్రలో ఈ కార్యక్రమం ఎప్పటికీ ఎల్లవేళలా అయ్యప్ప భక్త ఈ పోలేరమ్మ తల్లి భక్తపుణ్లో ఆధ్వర్యంలో చేజోమానంగా కంటిన్యూస్గా క్రమం తప్పకుండా ప్రతి మేసవారం రోజు కూడా ఈ కార్యక్రమం జరగాలి అలాగే ముఖ్యంగా చెప్తున్నాను ఇంత పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడు దాతల సహకారం లేనిదే ఏ పని జరగదు వెంకటగిరిలో చాలామంది ధనిక వర్గానికి సంబంధించిన డబ్బులు వాళ్ళు ఉన్నారు మేధా వర్గంలో ఉండే వాళ్ళు ఉన్నారు ధనికులు సంపన్నులు వ్యాపారస్తులు అన్ని విభాగాల్లో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు ఈ వారం మేము చేస్తామయ్య స్వచ్ఛందంగా ముందుకొచ్చి కార్యక్రమాన్ని చేయాలి కంటిన్యూటీగా తీసుకెళ్లాలి అంటే ఏ ఒక్కరి వాళ్ళు ఇద్దరి వల్ల జరిగే పని అయితే కాదు అందువల్ల ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసుతో ఉదాసీనత చూపుతూ సంవత్సరంలో ఒక్క వారం మీరు చేయండి మీకు ఆ తల్లి ఆశీస్సులు మెండుగా ఉంటాయని మనసావాచ కర్మన నమ్ముతూ ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను పోల రమ్మో తల్లి జై రమ్మ ఇప్పుడు